దోషాలన్నీ పోయాక అమ్మవారిని తలంచుకుంటానంటే నీ వల్ల కాదు. దోషాలు పోగొట్టేది ఆవిడే, పోగొట్టిన తర్వాత మిగిలేది ఆవిడే. ఇది ఇక్కడ గ్రహించవలసిన, ఎత్తుకోవలసిన అమ్మే చెయ్యి చాచాలి. లేకపోతే నువ్వే పాకిన ఆ మీదకి రా అప్పుడే ఎత్తుకుంటాను అమ్మంటే పిల్లాడి గతేమిటండి? వాడు ఎదగలేడు, ఇంతే ఉన్నాడు, అమ్మా అని ఏడుస్తున్నాడు రెండు చేతులు చాచి. అమ్మకి దయ పుట్టేసింది ఒక్కసారి. అప్పుడు ఆవిడ వంగింది. ఆవిడ వంగవలసిన అవసరమేముందండి? పిల్లాడు పైకి పాకలేడు గనక అమ్మ వంగింది. అలాగే నిరాకార అయిన తల్లి మన కోసం సాకార అయి వంగింది. వంగి చేతులు చాచింది. ఆ చేతులు పట్టుకో నువ్వు ఎత్తుకుని తన స్థితిలో పెట్టింది. కానీ ఎత్తుకునేది అమ్మే, పట్టుకునేది అమ్మే. ఎత్తుకునేది రాగమథని మదనాశిని, పట్టుకునేది నీరాగా నిర్మద. ఇంతే తెలుసుకోవాల్సింది. ఈ రెండు తత్వాన్ని జాగ్రత్తగా అన్వయించండి. నీరాగా రాగమథని, నిర్మద మదనాశిని, నిశ్చింత నిరహంకార. ఇక్కడ హాస్యానికి అంటున్నాం అనుకోవద్దు, ఎవరికి వారు అన్వయించుకోవద్దు. కానీ చిన్న ఉదాహరణ, మనకు ఒకడికి తీవ్రమైన దగ్గు వస్తుంది, ఎప్పటికీ తగ్గట్లేదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడు, క్లినిక్లో కూర్చున్నాడు, లోపల నుంచి తెగ దగ్గు వినబడుతుంది. వెళ్ళాడు, డాక్టర్ గారు తెగ దగ్గుతున్నట్ట. ఇంకా ఆయనకు మందు అడగడానికి బుద్ధి వస్తుందండి మనకి? ఆయన ఏ నోరు పెట్టుకుని మందు అడగగలము? భయం వేస్తుంది మనకి. ఎందుకంటే ఆయన దగ్గు ఆయనే తగ్గించుకోలేని వాడిని అన్నేం తగ్గిస్తాడని అనిపిస్తుందా లేదా? అందుకు ఇక్కడ రాగమథని, రాగముని పోగొడుతుంది. కానీ ఆ తల్లి నీ రాగ, ఆవిడికి రాగం లేదు, అప్పుడు మనకు ధైర్యం. ఏ రాగము లేని తల్లి దగ్గరికి వెళితే రాగం పోగొడుతుంది. అసలు చీకటి లేని వెలుగు దగ్గరికి వెళితేనే కదా మనకు వెలుగు. కనుక ఆవిడ ఎలా వెలుగివ్వగలుగుతుందండి? ఆవిడ వెలుగు తప్ప మరొకటి కాదు కనుక మనకు వెలిగిస్తుంది. వెలుగు దగ్గరికి వెళ్ళినప్పుడు వెలుగు చీకటిని తరిమి కొట్టదు కొరడాతో. వెలుగు వస్తే చీకటి అదే పోతుంది, అమ్మ వస్తే అజ్ఞానం అదే పోతుందండి. అందుకే ఆవిడ నీ రాగా రాగమథని, ఆవిడికి రాగము లేదు గనక రాగములు తొలగిస్తుంది. రాగము పరమ భయంకరమండి. దీన్ని వదులుకోలేక జడభరతుడంతటి వాడు కూడా పాపం రాగం చేత ఎంత అయ్యాడో తెలుసుకోండి. అందుకే రాగం జ్ఞానులైన వాళ్ళని కూడా లాగేస్తుంది. నీరాగా రాగమతని నిర్మదా మదనాశిని. ఇక్కడి నుంచి నేను చెప్పక్కర్లే, 17 దోషాలు వరుసగా చెప్తున్నాడు. మదనాశిని ఆ తల్లి కనుక ఈ దోషాలు పోగొట్టాలంటే ఆమెను ఆశ్రయించు. ఇది వశిన్యాది వాగ్దేవతలు మనకు చూపిస్తున్న మార్గం. ఎలా ఆశ్రయించాలి? అదేగా మీకు 155 నామాల్లో ఏకరువు పెట్టాం అంటున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఆ భావంతో ఆశ్రయించు. ఆశ్రయించావా నీ రాగా రాగమథని నిర్మదా మదనాశిని. ఇక్కడ నుంచి నేను ఇంక చెప్పక్కర్లే. నిశ్చింత అనగానే చింతానాశిని, అన్నిటికీ నాశిని పక్కన పెట్టారని వెతకద్దు, అన్వయించుకోవడమే. నిశ్చింత నిరహంకార. చింత చాలా ప్రమాదకారండి. ఒక్కొక్కప్పుడు ఉంటుందే, సంఘటన జరిగిపోతుంది, దగ్గర ఉండదు, కానీ చింత ఎంత భయంకరమో అలా లోపల దహించేస్తుంది. అందుకే చింత కంటే చితమేలు అన్నాడు.
అంటే చిత అంటే చిత అండి. చిత అంటే మరొక అర్థం ఉంది, అది మళ్ళీ పొరపాటున వస్తుందేమో అని చెప్తున్నాను. లోకంలో చితిమంటలు ఇవి బెటర్ట, ఒక్కసారి తగలబెట్టేస్తాయట దేహాన్ని. ఈ చింత ఉన్నదే అలా తగలబెడుతూనే ఉంటుంది అది ఇంత. అందుకే చితాదహతి నిర్జీవం చింతాదహతి జీవితం అన్నారు ఇక్కడ. నిర్జీవమైన దాన్ని చిత దహిస్తుంది, సజీవుణ్ణి చింత దహిస్తుంది అన్నాడు. చింత ఎంత భయంకరం ఏంటంటే నీలో శక్తిని క్షీణింపజేస్తుందండి. ఇక్కడ కొంచెం సీరియస్గా సిన్సియర్గా వింటున్న శ్రోతలకు ఒక్క మనవి ఏమిటంటే, మనలో ఉన్న అద్భుతమైన ఆత్మశక్తి ఈ దోషాల వల్ల క్షీణించిపోతుంది. ఇది తెలుసుకోండి. అద్భుతమైన ఆత్మశక్తి దోషాల వల్ల క్షీణిస్తుంది. రాగము, మదము, చింత, అహంకారం ఇవన్నీ దోషములు. ఈ దోషాలు కొరికేస్తుంటాయండి మనకి. అది కొరికేస్తూ లోపల పురుగు పట్టిన పండుని ఎలాగైతే అది తొలిచేస్తుందో అదేవిధంగా ఈ పురుగులు పట్టేశాయి, అది తొలిచేస్తుంది. అప్పుడు నీలో స్వాత్మశక్తి తెలియబడదు, అది వచ్చింది బాధ. అందుకు ఈ పురుగు దోషం పోవాలి అంటే ఆ తల్లిని పట్టుకుంటే లోపల స్వాత్మశక్తిగా అమ్మ జాగృతం జరుగుతూ ఒక్కొక్కటి తీస్తూ ఉంటుంది. ఆ తల్లి ఆత్మశక్తి జాగృతమైతే కానీ దోషాలు పోవు, దోషాలు పోతే కానీ ఆత్మశక్తి జాగృతం కాదు. ఆత్మశక్తే అమ్మ అని ఆశ్రయించగలిగితే ఆవిడే దోషాలు పోగొడుతుంటుంది. నన్ను ఆశ్రయించు, నేను పోగొడతా దోషాలన్నాడు. నీ అంతటి నువ్వు దోషాలు పోగొట్టుకుంటే నీ అహంకారం. నా ప్రయత్నం నేను చేస్తాను కానీ నా వల్ల కాదమ్మా, నా ప్రయత్నం చెయ్యి పైకెత్తుతా, నీ అనుగ్రహం చేయూతనిచ్చి పైకి లాగు. అంతే. ఇక్కడ నా ప్రయత్నం నేను చేస్తా, నన్ను నువ్వు అనుగ్రహించాలి తల్లి. అందుకే నీ ప్రయత్నం చేసి అనుగ్రహించావా సంతోషం, నన్ను తప్ప ఎవరిని పట్టుకోలేదు కదా చెక్ చేస్తుంది. లేదమ్మా కొంచెం ప్రపంచం అయితే లేదు, అన్ని వదిలి నన్ను పట్టు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అప్పుడు అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి, అన్ని పాపాల నుంచి తీసేస్తా. ఎన్ని పాపములు? 17 పాపాలు. రాగము, మదము, ఆ శ్లోకం వ్యాఖ్యానం ఇది. 17 పాపాలు. ఆ 17 పాపాలే దోషములు అంటే. అదే పాపం అనగా ప్రతిసారి హత్యలు చేయడం, దొంగతనాలు చేయడమే కాదు, ఇవే పాపాలు. పాపమనగా దోషము అంతే. ఈ దోషాలన్నీ తీసేస్తా అంటున్నది అమ్మ అక్కడ కృష్ణ రూపంలో. భగవద్గీతలో చరమవాక్యమే ఇక్కడ విస్తరించినటువంటి వాక్యాల్లో కనబడుతున్నది. అందుకే తల్లికి అవి లేవు, మనకవి లేకుండా చేస్తుంది. నీరాగా రాగమదని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి. అహం లేదు, మమ లేదు, అందుకే రెండు తీసేస్తుందట. నిష్పాప పాపనాశిని. ఇక్కడ పాప శబ్దానికి అర్థం ఏంటి? ఇందాక దోషములే పాపములని మొత్తం సమూహ పాపాలు చెప్పాం సమూహంగా. కానీ ఇక్కడ పాపానికి ఒకటే అర్థం, విధిని చెయ్యకపోవడం, నిషేధాన్ని చెయ్యడం, ఇదే పాపం అంటే. శాస్త్రం నీకు ఏది విధించిందో అది చెయ్యకపోవడం, ఏది విధించలేదో అది చేయడం. కలియుగంలో వ్యత్యాసం అవుతుందిట. ఏది చెయ్యొద్దన్నారో చేయబుద్ధేస్తుంటుంది, ఏది చెయ్యన్నారో అది చెయ్యాలనిపించదు. అది వచ్చింది బాధ మనకి. అందుకే శాస్త్రం ఇది నువ్వు చెయ్యకూడదని అంటే ఎందుకు చెయ్యకూడదండి అని మీటింగ్ పెడతాడు. నువ్వు చేయాల్సిన వాళ్ళ చేయిస్తున్నావా, దానికి మీటింగ్ లేదు, వచ్చింది బాధ. ఇది యుగంలో కనబడుతూ ఉంటుంది. కనుక విధి నిషేధాల్ని తారుమారు చేసి విధిని వదిలిపెట్టి నిషేధాన్ని ఆచరిస్తే దాన్ని పాపం అంటారు. వదిలిపెట్టి నిషేధాన్ని ఆచరిస్తే దాన్ని పాపం అంటారు. ఈ పాపం వల్ల వచ్చే దుఃఖం, ఆ పాపాన్ని దుఃఖాన్ని కూడా తొలగిస్తుంది. ఎందుకంటే లోకంలో మనం చేసే ప్రతిక్రియలన్నీ కూడా దుఃఖనాశనాలే తప్ప పాపనాశనం కాదు. పాపం పోతే కానీ దుఃఖం పూర్తిగా పోదు. ఇది తెలుసుకోవాలండి. అదే మనం చెప్పుకున్న దుంపనాశనం. చెట్టును కొడితే చెట్టు పోతుందా? మళ్ళీ మొలకెత్తుంది, కానీ దుంప తీసేయాలి. కనుక దుఃఖాలను తొలగించుకున్న ఔషధ సేవనము లేదా ఇంకేమైనా ప్రయత్నాలు ఇవన్నీ కూడా చెట్టును కొట్టడం లాంటిది. దుఃఖమనే చెట్టుకు మూలం దుంప పాపం, దాన్ని కూడా తీసేయాలి. ఆ దుంప తెంచే శక్తి అమ్మవారికి ఉందిట. అందుకే నిష్పాప పాపనాశిని అన్నారు ఇక్కడ.